Good evening friends. ఎండలు మండిపోతూ ఉన్నాయి రాష్ట్రంలో. ఉదయం నుంచి సాయంత్రం వరకు, సాయంత్రం ఐదున్నర వరకు నిప్పుల కుంపటిలా మారుతుంది రాష్ట్రం అంతా. వడగాలులు కూడా మెల్లమెల్లగా వడగాలులు పెరుగుతూ ఉన్నాయి. సో ఈ ఎండలకి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ముందుగా నేను చెప్తా ఉన్నాను. ముఖ్యంగా రాష్ట్రంలో పెన్షనర్ల పరిస్థితి, పెన్షన్లు తీసుకుంటున్న వృద్ధుల పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. అంతా పెన్షన్లు తీసుకునేందుకు వెళ్తూ చాలా అవస్థలు పడుతూ ఉన్నారు. వారికి మనం అవసరమైన సపోర్ట్ చేస్తూ కొంచెం మోరల్ సపోర్ట్ ఇస్తే బాగుంటుందని సలహా. పోతే ప్రధానంగా ఈరోజు విషయం, ఈరోజు అప్డేట్స్ ఏంటంటే ఏపీలో కొత్త కొత్త కలెక్టర్లు, కొత్త ఎస్పీలు నియామకం జరిగింది. ఎందుకంటే ఇటీవల సంఘటన మీకు తెలుసు, ఎన్నికల కోడ్ విషయంలో ప్రభు ఎస్ ఎస్ కొంతమంది ఎస్పీలని, కొన్ని జిల్లాల కలెక్టర్లను కూడా విధుల నుంచి తొలగించిన విషయం తెలిసిందే. ఆ ప్లేస్లో ఇప్పుడు కొత్త కలెక్టర్లను, కొంతమంది ఎస్పీలని నియామకం చేశారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే అనంతపురం వచ్చేసి వి వినోద్ కుమార్, కృష్ణా వచ్చేసి డికే బాలాజీ, తిరుపతి ప్రవీణ్ కుమార్, ఈ ముగ్గురు కలెక్టర్లు నియ నియామకం జరిగింది. అలాగే ఎస్పీలు వచ్చేసరికి ప్రకాశంకి వచ్చేసి గరుడు స్మిత్ సునీల్ అట, Chittoor Manikanta Chandolu, Nellore Arif Hafeez, ఈయన ఇంతకుముందు గుంటూరులో పనిచేశారు. పల్నాడు బిందు మాధవ్, అనంతపురం వచ్చేసి అమిత్ బర్దార్. వీరిని విధుల్లో కొత్తగా విధుల్లో చేర్చుకోవడం జరిగింది. రాష్ట్రంలో ప చూస్తూ ఉన్నాం, ఎన్నికల కోడ్ ఇంప్లిమెంట్ చేయడంలో అధికారులు పాత్ర పై అనుమానాలను చోట ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. ఏదేమైనా Roxy Roxy dog. Thank you, thank you, thank you.